హాయ్ ఫ్రెండ్స్, మీరెప్పుడైనా ఆలోచించారా ఈ జీవితం నీ నుండి నిజంగా ఏం కోరుకుంటుంది అని? ప్రతి ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు, కానీ అది కేవలం కొత్త రోజు మాత్రమే కాదు. అది మనకు మరో అవకాశం, తనని తాను అర్థం చేసుకోవడానికి, తన తప్పులను సరిదిద్దుకోవడానికి, తన ఆత్మతో కలుసుకోవడానికి. కానీ మనం తరచూ ఈ అవకాశాన్ని గుర్తించలేం. మనం డబ్బు వెంట, పేరు ప్రఖ్యాతుల వెంట, సంతోషం వెంట పరుగులు పెడుతుంటాం. కానీ జీవితానికి అతి ముఖ్యమైన మన లోపల ఉన్న శాంతిని వెతకడం మర్చిపోతాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి పూర్తిగా చూడండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. శ్రీమద్ భగవద్గీత అనేది సాధారణ గ్రంథం కాదు. అది జీవితం యొక్క మ్యాప్. అది కేవలం కురుక్షేత్రంలో అర్జునుడికిచ్చిన ఉపదేశం మాత్రమే కాదు, ప్రతి ఒక్క మనిషికి ఇచ్చిన సందేశం. తన మనస్సు, తన భయాలు, తన సందేహాలు, తన ప్రశ్నలతో యుద్ధం చేస్తున్న ప్రతి ఒక్కరికి గీత మనకు నేర్పుతుంది. చీకటి ఎంత లోతైనా సరే లోపల సత్యం, ధైర్యం, విశ్వాసం అనే దీపం వెలిగితే ఏ శత్రువు నిన్ను కదల్చలేడు. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి జీవితం అనే యుద్ధంలో ఉన్నాడు. ఒకరు బయటి శత్రువులతో పోరాడుతున్నారు, మరొకరు లోపలి రాక్షసులతో. కొంతమందికి కోపం, మరికొంతమందికి ఆలస్యం, అత్యాస, భయం. కాని నిజమైన విజయం బయట ఉండదు. నిజమైన విజయం మనిషి తన మీద తాను గెలుచుకున్నప్పుడు వస్తుంది. అదే శ్రీకృష్ణుడు మనకు నేర్పుతాడు. ఖడ్గం ఎత్తకుండా, యుద్ధం చెయ్యకుండా, కేవలం వివేకం, ధైర్యం, కర్మ మార్గంలో నడిచి. జీవితంలో ప్రతి ఓటమి, ప్రతి నొప్పి, ప్రతి ఒంటరితనం, ప్రతి నిరాశ ఒక దాచిన సందేశం తెచ్చిపెడతాయి. అవి నిన్ను పడగొట్టడానికి రావు, నిన్ను చెక్కడానికి వస్తాయి. బంగారాన్ని కాచి శుద్ధి చేసినట్టు మనిషిని కష్టాల అగ్నిలో కాల్చి ఉత్తముడిగా తయారు చేస్తారు. నువ్వు ఎప్పుడైనా నిన్ను నువ్వు పూర్తిగా విరిగిపోయినట్టు ఫీలైతే అర్థం చేసుకో, సృష్టికర్త నిన్ను కొత్త రూపంలో తయారు చేయడానికి సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు వినబోతున్న మాటలు కేవలం శబ్దాలు మాత్రమే కావు. అవి నీ హృదయాన్ని కదిలిస్తాయి, నీ మనసును మేల్కొలుపుతాయి, బహుశా నువ్వు ఎప్పటిదాకా వెతుకుతున్న మార్గాన్ని చూపిస్తాయి. సిద్ధంగా ఉండు ప్రియమిత్రమా. ఇప్పుడు బయటకు వచ్చే సత్యం నీ ఆలోచనలను, నీ దిశను, బహుశా నీ మొత్తం జీవితాన్నే మార్చేయగలదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, సత్యాన్ని అణిచివేయవచ్చు, కాని చంపలేం. అబద్ధం యొక్క సామ్రాజ్యం ఎంత విశాలమైనా సరే సమయం వచ్చినప్పుడు కూలిపోతుంది. సత్యం నెమ్మదిగా నడుస్తుంది, కాని బయటకు వచ్చినప్పుడు మొత్తం యుగాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ధైర్యమనేది అసాధ్యమైన తాళాలను కూడా తెరుస్తుంది. విత్తనం వేసిన వెంటనే ఫలం రాదు, దానికి సమయం పడుతుంది. నీవు అధైర్యపడితే ఎన్నటికీ పంట చూడలేవు. ధైర్యవంతుడు కాలాన్ని స్నేహితుడిగా చేసుకుంటాడు. ఇతరులను ఓడించడం సులువు, కాని తనను తాను గెలుచుకోవడం కష్టం. కోపం, ఆలస్యం, లోభం ఇవే అతిపెద్ద శత్రువులు. వీటిని జయించినవాడే నిజమైన విజేత. తనమీద తాను గెలిచినదే ప్రపంచంలో అతి గొప్ప విజయం. ఓటమి నిన్ను విరగ్గొట్టడానికి రాదు, తదుపరి విజయానికి సిద్ధం చేయడానికి వస్తుంది. ప్రతి ఓటమి ఒక సందేశం, కొత్త మార్గం వెతుక్కో. ఓటమి భయం లేనివాడు ఏ విజయాన్నైనా సాధించగలడు. గుర్తుంచుకో, ఓటమి అంతం కాదు, కొత్త ప్రారంభానికి సంకేతం. కాలం మనకు అతి గొప్ప గురువు. అది గాయాలను మాన్పుతుంది, అహంకారాన్ని కూడా పగలగొడుతుంది. కాలాన్ని ఆటగా భావించేవాడు కాలం చేతిలో ఓడిపోతాడు. కాలాన్ని స్నేహితుడిగా భావించేవాడు ప్రతి పరిస్థితిలో గెలుస్తాడు. జాగ్రత్త, కాలం తిరిగి రాదు. శ్రీకృష్ణుడంటాడు, ప్రజలు నీ గురించి విమర్శిస్తున్నారంటే నువ్వు సరైన మార్గంలో ఉన్నావని అర్థం. విమర్శ అంటే అక్కడ విలువ ఉందని. విమర్శను ఔషధంలా తాగు, అది నిన్ను మరింత బలంగా, గట్టిగా చేస్తుంది. మాటల కంటే మౌనం గొప్ప బాణం. మనిషి మౌనంలోకి వెళితే తన లోపలి గొంతుక వినగలడు. మౌనం ఎప్పుడూ బలహీనత కాదు, అతి గొప్ప జవాబు. మాటలు ఓడిపోయే చోట మౌనం గెలుస్తుంది. కర్మకంటే గొప్ప ధర్మం లేదు. మాటలు చెప్పేవాడు తన శక్తిని వృధా చేస్తాడు, కాని కర్మ చేసేవాడు మాటలను సృష్టిస్తాడు. విత్తనం నీ పని, ఫలం సృష్టికర్త పని. కాబట్టి కర్మ చేయి, ఫలం గురించి చింతించకు. విశ్వాసమే నీ వంతెన, అసాధ్యాన్ని సాధ్యం చేస్తుంది. తనమీద విశ్వాసం లేకపోతే ఎవరూ నిన్ను ఒడ్డుకే తీసుకెళ్లలేరు. లక్షల దీపాలు చీకటిని తొలగించలేవు, కాని ఒక్క విశ్వాసం లోపలి చీకటిని పోగొట్టగలదు. ఏది దొరికిందో దానితో సంతోషపడడం బలహీనత కాదు, అతి గొప్ప బలం. అసంతృప్తి మనస్సును కాల్చేస్తుంది, సంతోషం మనస్సును చల్లబరుస్తుంది. డబ్బు నుండి కాదు, సంతోషం నుండే నిజమైన ధనవంతులు వస్తారు. శ్రీకృష్ణుడంటాడు, ఒంటరితనం ఖాళీలా కాదు, ఆత్మతో కలుసుకునే అవకాశం. జనసమూహంలో ఎవరైనా జీవించగలరు, కాని ఒంటరిగా నవ్వగలిగితే అతనే అతి గొప్ప సాధకుడు. ఒంటరితనం శిక్ష కాదు, ఆత్మధ్యానం యొక్క తపస్సు. కరుణ ఉన్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. కరుణ హృదయాన్ని అంత విశాలం చేస్తుంది, ద్వేషం అందులో నిలబడలేదు. కరుణ బలహీనులది కాదు, అతి బలవంతుల ఆభరణం. కరుణ ఉన్న హృదయమే నిజమైన దేవాలయం. కష్టాలు జీవితానికి రుచి. ఎవరు కష్టాలకు భయపడతారో వాళ్ళు ఎన్నటికీ ఉన్నత స్థాయికి చేరలేరు. కష్టాలు నిన్ను కాలుస్తాయి, కాని అదే అగ్నిలో నీ కొత్త జన్మ జరుగుతుంది. కష్టాల నొప్పి సహించు, అదే నిన్ను మహానుభావుడిగా చేస్తుంది. కోపం అనేది అగ్ని, ముందు నిన్నే కాల్చేస్తుంది. కోపంలో అన్న మాటలు కత్తి కంటే లోతైన గాయాలు చేస్తాయి. నిజమైన బలవంతుడు కోపాన్ని జయించినవాడు. కోపాన్ని జయించినవాడు ప్రపంచాన్ని జయించగలడు. శ్రీకృష్ణుడు అంటాడు, వినయం మనిషిని చిన్నది చేయదు, మరింత గొప్పదిగా చేస్తుంది. పూలు ఎంత వికసిస్తాయో అంత దూరం వాసన వ్యాపిస్తుంది. వినయం శత్రువును కూడా స్నేహితుడిగా మార్చగలదు. గుర్తుంచుకో, తగ్గేవాడు నిలబడతాడు. విశ్వాసఘాతుడు గొప్ప గాయమిస్తాడు. కాని ఆ గాయం కూడా నీకు పాఠం నేర్పుతుంది. మనుషులు మారతారు, అర్థంలో మోసం కూడా చేస్తారు. కాని నీ అనుభవం నిన్ను మరింత లోతుగా చేస్తుంది. ఇతరుల ద్రోహాన్ని కారణంగా చూపి నీ మంచితనం వదులుకోకు. నీ సత్యమే నీ బలం. చీకటి ఎంత గాఢమైనా ఒక చిన్న ఆశ కూడా సూర్యుడిగా మారగలదు. ఆశ అనేది ఆ దీపం, అతి లోతైన రాత్రిలో కూడా ఆరిపోదు. ఆశ ఉన్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఆశ నిన్ను పడగొట్టదు, ప్రతిసారీ లేవడానికి బలమిస్తుంది. సేవ చేయడం కేవలం ఇతరుల కోసం కాదు, తనను తాను శుద్ధి చేసుకోవడానికి. ఇచ్చేవాడు ఎప్పుడూ ఖాళీ ఉండడు. సేవ హృదయాన్ని విశాలం చేస్తుంది. నియంత్రణ అనేది ప్రతి ప్రలోభాన్ని నిరోధిస్తుంది. నియంత్రణ లేనివాడు తన బలాన్ని కోల్పోతాడు. నియంత్రణ ఉన్నవాడు ఆత్మను స్వయంగా సృష్టించుకుంటాడు. నియంత్రణే ఆ ద్వారం, అక్కడి నుండి శాంతి ప్రవేశిస్తుంది. దొరికిన దానికి కృతజ్ఞత చూపు. కృతజ్ఞత మనస్సును తేలిక చేస్తుంది. ఫిర్యాదు బరువు పెంచుతుంది. కృతజ్ఞత ఉన్నవాడు ప్రతి పరిస్థితిలో సంతోషంగా ఉంటాడు. కృతజ్ఞత అతి గొప్ప ప్రార్థన. నిర్ణయం తీసుకో, ఏ అడ్డంకి ఆపలేదు. బలహీన మనసు ఎప్పుడూ సాకులు వెతుకుతుంది. బలమైన మనసు మార్గం కనుక్కుంటుంది. ప్రపంచం వాళ్ల ముందు వంగుతుంది. వాళ్ల ఉద్దేశాలు గట్టిగా ఉంటాయి కాబట్టి. నిర్ణయమే శక్తి, కలలను నిజం చేస్తుంది. తన మీద విశ్వాసముంటే మొత్తం ప్రపంచం నీకు వ్యతిరేకంగా నిలబడినా నువ్వు గెలుస్తావు. ఆత్మవిశ్వాసమే దీపం, ప్రతి చీకటిని చీల్చివేస్తుంది. ఇతరుల మీద కాదు, తన హృదయం గొంతుక మీద నమ్మకం ఉంచు, అదే నిన్ను ఒడ్డుకు చేరుస్తుంది. ప్రేమ అనేది ఆసక్తి, రాతిని కూడా మోం చేస్తుంది. ప్రేమ ద్వేషానికి అతి గొప్ప జవాబు. ప్రేమ ఉన్న చోట ద్వేషం కూడా నిలబడలేదు. ప్రేమ మనిషిని దైవానికి దగ్గర చేస్తుంది. గుర్తుంచుకో, ప్రేమే జీవితం యొక్క అమృతం. శ్రీకృష్ణుడు అంటాడు, ఈర్ష్య అనేది విషం, అది ముందు నిన్నే ఖాళీ చేస్తుంది. ఇతరుల విజయం చూసి బాధపడడం నీ శక్తిని దోచుకుంటుంది. ఇతరులతో పోల్చుకోకు, నీ ప్రయాణంపై దృష్టి పెట్టు. నీ నిజమైన పోటీ కేవలం నిన్నటి నీతోనే. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, తన నొప్పిని దాచి నవ్వడం నేర్చుకున్నవాడే జీవితం యొక్క నిజమైన యోధుడు. కన్నీళ్లు పెట్టడం సులువు, కాని నవ్వులో బలాన్ని దాచి ముందుకు సాగడం అది కేవలం ధైర్యవంతుల ఆత్మల పని. ప్రపంచం నిన్ను పడగొట్టడానికి ప్రయత్నిస్తుంది, కాని పడి మళ్లీ లేవడమే నీ అతి గొప్ప విజయం. ఓటమికి భయపడేవాడు ఎన్నటికీ గెలవడు. ప్రతి ఓటమిని పాఠంగా తీసుకున్నవాడి విజయాన్ని ఎవరూ ఆపలేరు. మనసు అలసిపోయి మార్గం కష్టంగా అనిపించినప్పుడు గుర్తుంచుకో, అతి లోతైన రాత్రి తర్వాతనే సూర్యుడు ఉదయిస్తాడు. చీకటి శాశ్వతం కాదు, కేవలం ధైర్యమే నిన్ను కాంతివైపు తీసుకెళ్తుంది.
గతం పట్టుకుని కూర్చోకు, లేకపోతే రాబోయే అవకాశాలు కోల్పోతావు. జీవితం నదిలా ప్రవహించేవాడే శుభ్రంగా, స్వచ్ఛంగా ఉంటాడు. నీ కలల మీద జనాలు నవ్వుతున్నారంటే అర్థం చేసుకో, నీ కలలు చిన్నవి కావు. నవ్వే నీకు ప్రేరణగా మారుతుంది. నీ విశ్వాసమే వాళ్ల జవాబు. శ్రీకృష్ణుడు అంటాడు, మనసు అశాంతంగా ఉన్నప్పుడు జీవితంలో ప్రతి మార్గం ముళ్లుగా కనిపిస్తుంది. కాని మనసు శాంతంగా ఉన్నప్పుడు అదే కష్టమైన మార్గం సులువుగా, స్పష్టంగా కనిపిస్తుంది. బయటి శబ్దం నిన్ను కదిలించగలదు, కాని నీ ఆలోచనలు మార్చినప్పుడు పాత పరిస్థితులు కూడా కొత్త కాంతిలో కనిపిస్తాయి. నెగిటివ్ ఆలోచన ప్రతి అవకాశాన్ని అడ్డంకిగా మారుస్తుంది. పాజిటివ్ ఆలోచన ప్రతి కష్టాన్ని అవకాశంగా మారుస్తుంది. కాబట్టి నీ ఆలోచనలను శుద్ధి చెయ్యి, ఇదే నీ అతి గొప్ప బలం. జీవితంలో ప్రతి కష్టం నిన్ను పడగొట్టడానికి రాదు, చెక్కడానికి వస్తుంది. రాయిని చెక్కి విగ్రహం చేసినట్టు బాధలు, కష్టాలు మనిషిని మహానుభావుడిగా చేస్తాయి. నీవు విరగడానికి భయపడితే ఎన్నటికీ పూర్తి కావు. కష్టాలను ఆలింగనం చేసుకో, అవే నిన్ను అసాధారణుడిగా చేస్తాయి. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు బంగారం, వెండి కాదు, వెలకట్టలేని సంబంధాలు. వాటిని కోల్పోయాక మనిషి ఖాళీగా ఫీలవుతాడు. డబ్బు కోల్పోతే మళ్లీ సంపాదించవచ్చు, కాని విరిగిన గుండె తరచూ తిరిగి రాదు. కాబట్టి సమయం ఉన్నప్పుడు నీ వాళ్లను గౌరవించు. నిజమైన ధనవంతుడు ఒక వ్యక్తికి తన వాళ్లు ఉన్నవాడు. జనసమూహంతో నడవడం సులువు, కాని జనసమూహానికి వ్యతిరేకంగా ఒంటరిగా నిలబడడమే నిజమైన ధైర్యం. ధైర్యం కేవలం ఖడ్గం పట్టడం కాదు, సత్యం మాట్లాడడం. పూర్తి ప్రపంచం నీకు వ్యతిరేకంగా నిలబడినా సరే ధైర్యవంతుడు అని పిలువబడేవాడు సత్యంపై నిలబడేవాడు. అహంకారం మనిషిని ఎత్తుకు తీయదు, పడగొడుతుంది. వంగడం నేర్చుకున్నవాడే అతి గొప్పవాడవుతాడు. చెట్టుమీద వంగిన కొమ్మే ఫలాలతో నిండి ఉంటుంది. అలాగే వినయవంతమైన హృదయమే నిజమైన మహత్వంతో నిండి ఉంటుంది. గుర్తుంచుకో, వంగినవాడే నిజంగా గొప్పవాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మరో అద్భుతమైన వీడియోతో త్వరలోనే మళ్లీ కలుద్దాం. ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.